హాయ్ అండి, బీఆర్ఎస్ కేసీఆర్ ఇంట్లో మరొకరు అరెస్ట్, పరిస్థితి ఉద్రిక్తత అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతిపై రేవంత్ రెడ్డి సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ కార్యక్రమంలోనే ధరణి పోర్టల్ను అడ్డం పెట్టుకొని గులాబీ నేతలు పెద్ద ఎత్తున భూములను తమ పేరుపై రాపించుకున్నారని ధరణి కమిటీ వెల్లడించిన నేపథ్యంలో భూ కబ్జాలను పాల్పడిన వారిపై ఉక్కుపాదం మోపేందుకు సర్కార్ సిద్ధమైంది. కేసీఆర్ అన్న కుమారుడు కల్వకుంట్ల కన్నారావును పోలీసులు అరెస్టు చేశారు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల గ్రామంలో రెండు ఎకరాల భూమిని కబ్జా చేశారన్న ఫిర్యాదుతో పోలీసులు అరెస్టు చేశారు. కన్నారావుతో పాటు ముప్పై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశారు. ఇరవై రెండు కేసుల్లో కూరుకుపోయిన కన్నారావును పోలీసులు అరెస్టు చేశారు. ఓఎస్ఆర్ ప్రాజెక్టు సంస్థకు చెందిన రెండు ఎకరాల ప్రైవేట్ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించాడని కన్నారావు తన అనుచరులతో కలిసి జేసీబీని తీసుకువచ్చి భూమిని కబ్జా చేశారన్న ఫిర్యాదుకు స్పందించిన పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.